కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ ఆనవాళ్లను, గత ప్రభుత్వ ఆనవాళ్లను లేకుండా చేయాలని కక్షపూరితంగా వ్యవహరిస్తుందని BRS జిల్లా అధ్యక్షురాలు GANDRA జ్యోతి అన్నారు. భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని సుభాష్ కాలనీలో BRS ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో మాజీ ఎమ్మెల్యే GANDRA వెంకటరమణారెడ్డి హయాంలో మంజూరు చేయించి శంకుస్థాపన చేసిన బస్తీ దవాఖానా పనులు పూర్తయిన అనంతరం ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో వేసిన శంకుస్థాపన శిలాఫలకాలను కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. కాగా విషయం తెలుసుకున్న BRS జిల్లా అధ్యక్షురాలు GANDRA జ్యోతి అక్కడికి చేరుకుని శిలాఫలకం ధ్వంసం చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అధికారంలోకి వచ్చిన ప్రభుత్వానికి పనిచేసే తెలివి లేదని, పనిచేసే ఆలోచన లేదని మండిపడ్డారు. ప్రజల కోసం ముందు చూపుతో పనిచేసే అవగాహన ఈ ప్రభుత్వానికి లేదన్నారు.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరుగుతుంది. ఇవాళ వచ్చినటువంటి ప్రభుత్వానికి పని చేసే తెలివి లేదు, పని చేసే ఆలోచన లేదు, పని చేసేటువంటి ముందు చూపు అవగాహన లేనటువంటి ప్రభుత్వం ఇవాళ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. ఇవాళ ఒక్క భూపాలపల్లిలో ఇవాళ ఇక్కడ జరిగినటువంటి సంఘటన కాదు. ఇవాళ గెలిచినటువంటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటారు. ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు కూడా చేసేది, ఎందుకంటే గురు శిష్యులు, ఈ గురు శిష్యులు ఇద్దరు కూడా చేసేది. ఇవాళ గతంలో ఉన్నటువంటి వాళ్ళని తీసేస్తాం, వాటిని తొక్కుతాం, పగలగొడతాం. ఇవాళ ముఖ్యమంత్రి ఎట్లయితే మాట్లాడుతూ ఉన్నాడో తొక్కుతాం, పెగులు తీస్తాం, మెడకేస్తాం, గోళీలాడతాం, గుడ్లు వీకుతాం అని ఎట్లయితే కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకుండా చేస్తామంటున్నారో దానికి నిదర్శనం ఇవాళ ఇక్కడ కనిపిస్తా ఉన్నది. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇవాళ. ఎందుకంటే గతంలో ఇక్కడ రమణారెడ్డి గారి నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఏం పనులు కావాలి, ఏం కావాలి అని ఒక ముందు చూపు అవగాహన కలిగినటువంటి వ్యక్తి ఇక్కడ పనులు చేసి ప్రజలకు అందరికీ కూడా అందించినటువంటి సమగ్ర అభివృద్ధి కోసం భూపాలపల్లిలో పాటుపడ్డటువంటి వ్యక్తి ఇవాళ ఇక్కడ మరి శంకుస్థాపన చేసిన దాన్ని తీసి ఇవాళ మేము కట్టించినటువంటి బిల్డింగ్కి మరి ఆ గోడకి ఇవాళ ఏదైతే స్టోన్ పెట్టుకుంటున్నారో చాలా తీవ్రమైనటువంటి తీవ్ర తీవ్ర నీత నీచాతి నీచమైనటువంటి పని అని మేము ఖండిస్తా ఉన్నాం ఇవాళ BRS పక్షాన. ఇవాళ ఇవాళ ఇక్కడొక్కడే కాదు, ఇవాళ నిన్న పోయినటువంటి అంబేద్కర్ స్టేడియం ముందు కూడా అక్కడ ఎప్పుడో జూనియర్ కాలేజ్ తీసుకొచ్చిండ్రు రమణారెడ్డి గారు. అదే జూనియర్ కాలేజీకి అక్కడ పది లక్షల రూపాయలు మరి ఏదో వాటర్ సప్లై కోసం అని పది లక్షల రూపాయలు జూనియర్ కాలేజ్ ప్రహరీ గోడకేసుకున్నారు. ఇవాళ అది కూడా తీసి పెట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా మేము దీన్ని చాలా, ఎందుకంటే మీరు అధికారులు, ఇవాళ మేము అధికారులను ఇబ్బంది పెట్టాం. ఇవాళ గెలిచినటువంటి వాళ్ళు ఇవాళ అధికారులను అడ్డం పెట్టుకొని పోలీసులను అడ్డం పెట్టుకొని ఇవాళ పనిచేస్తూ ఉన్నారు. మీరు మేము ఇవాళ అధికారులను కాదు, ఇవాళ ఎవరెవరైతే తీసిండ్రో అధికారులుగా మీ పని చేయించి వాళ్ళ ఈ ఈ శంకుస్థాపన బోర్డును గోడకెక్కించిన తర్వాత మీరు చేసుకోండి. ఎందుకంటే ఇవాళ ఏం చెప్తున్నారు, ఇవాళ ఏది తీసుకొచ్చి వాళ్ళ మేము తీసుకొచ్చినామని చెప్తున్నారు. ఇవాళ వాళ్ళు కొత్త ఏమని ఉంటే తీసుకొచ్చి చూపించి వాళ్ళు గోడలకు పెట్టుకొనియండి, మరి శంకుస్థాపనలు ఎన్ని పెట్టుకుంటారో అని పెట్టుకొనియండి. కానీ ఇవాళ వేసిన దాన్ని తీయడం అనేది చాలా ఇది చాలా చాలా తీవ్రమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్య అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తాను.